Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ Fibroids. ఆల్రెడీ మమ్మల్ని ఫాలో అవుతున్న వాళ్ళు, లేదు అని అంటే మన క్లినిక్కి విజిట్ చేసిన వాళ్ళు ఆల్రెడీ Fibroids టాపిక్ చేశారు కదండి అని అనుకోవచ్చు. బట్ చాలా నెంబర్ ఆఫ్ కేసెస్ మనకి ఎక్కువ అయ్యాయి ఫైబ్రాయిడ్స్వి, అండ్ ఆల్సో క్వశ్చన్స్ కూడా చాలా ఎక్కువ అయ్యాయి. అంటే ఎందుకు వస్తుందండి, ఎలా వస్తుంది, లేదు అని అంటే ఎక్కడ ప్రాబ్లం జరుగుతుంది చాలా మంది అడుగుతున్నారు. మనకి మంచి రిజల్ట్ రావడం వల్ల అప్లాజ్ ఎక్కువగా వచ్చి ఎక్కువ కేసెస్ రావడం వల్ల ఈ Fibroids టాపిక్ ని ఇన్ డీటెయిల్డ్ గా మనం చూద్దాం ఒకసారి. ఎందుకు ఫైబ్రాయిడ్ టాపిక్ ని ఇట్లా డీకన్స్ట్రక్ట్ చేసి ఒక్కొక్క వీడియో చేస్తున్నాము అని అంటే, మన దగ్గరకు వచ్చిన కేసెస్ లో ఎస్పెషల్లీ చాలా కాల్స్ వస్తున్నాయి. అది కూడా అన్మ్యారీడ్ పీపుల్లో Fibroids ఉండడం, లేదు అని అంటే perimenopausal stage forty forty five age ఉన్న వాళ్ళలో Fibroids సమస్య అనేది ఎక్కువగా కనిపిస్తుంది. వీళ్ళిద్దరిలోనూ కామన్ కాజెస్ తీసుకుంటే మనకి హార్మోనల్ చేంజెస్ ఎక్కువగా కనిపించాయి. సో హార్మోనల్ చేంజెస్ గురించి మన దగ్గరకు వచ్చిన పేషెంట్స్ లేదంటే ఆన్లైన్ కాల్ చేస్తున్న వాళ్ళు కూడా ఎందుకు డెవలప్ అవుతుందండి ఇది, మేము ఎక్కడ రాంగ్ చేస్తున్నాము అనేది మాకు అర్థం కావట్లేదు అని చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో డీటెయిల్డ్ గా ఈ రోజు especially only hormonal changes, hormonal changes వల్ల Fibroids మనకి ఎలా వస్తాయి, ఏ ఫుడ్ వల్ల మనకి హార్మోనల్ చేంజెస్ అవుతున్నాయి, లేదంటే ఎలాంటి లైఫ్ స్టైల్ వల్ల మనకి హార్మోనల్ చేంజెస్ అవుతున్నాయి, అసలు ఎందుకు అవుతున్నాయి, ఏ హార్మోన్ లో ప్రాబ్లం అవుతుంది, దాన్ని ఎలా తగ్గించుకోవాలి, మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి, అలోపతి ట్రీట్మెంట్ ఆప్షన్ ఏంటి, హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్ ఏంటి, దీని ప్రాబ్లం ఏంటి, దీని ప్రాబ్లం ఏంటి, ప్రోస్ అండ్ కాన్స్ అన్నిటి గురించి ఈ రోజు మనం డీటెయిల్డ్ గా డిస్కస్ చేసుకుందాం. జస్ట్ ఇన్ కేస్ ఒకవేళ మీరు Fibroids గురించి కంప్లీట్ గా జస్ట్ ఒక స్కెలిటన్ లాగా చూడాలనుకుంటే మన దగ్గర ఆల్రెడీ Fibroids వీడియో చేస్తున్నామండి. డిస్క్రిప్షన్ బాక్స్ లో దాని లింక్ ఇచ్చి ఉంటాము, ఒకసారి దాన్ని కూడా చెక్ చేయండి. So let's dive into the topic. So what are fibroids? Fibroids అనేవి ఒక ట్యూమర్ సైజ్, అంటే చిన్న ట్యూమర్స్ లాంటివి అని మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. Non cancerous. So non cancerous కదండి Fibroids, అసలు క్యాన్సర్ అయ్యే ఛాన్సే లేదా? ఉందండి, చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటుంది. దానికి కొన్ని సర్టన్ కండిషన్స్ లో అది క్యాన్సర్ కింద మారే కారణం ఉంటుంది. సో ఎలాంటి కారణాల వల్ల అది క్యాన్సర్ కింద మారొచ్చు అనేది మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియోలో ఎలాంటి కండిషన్స్ ఉంటే ప్రోగ్నోసిస్ బ్యాడ్ అవ్వచ్చు అనేది కూడా మనం కొంచెం వరకు డిస్కస్ చేసుకుందాం. సో Fibroids అనేవి నాన్ క్యాన్సరస్ మజిల్ ఫైబ్రస్ టిష్యూతో కలిపి ఉంటాయి. మీకు ఈ పిక్చర్ లో చూపించినట్టు రకరకాల షేప్స్ లో ఉండొచ్చు. అంటే చిన్న గింజ దగ్గర నుంచి ఒక చిన్న మస్క్ మెలాన్ షేప్ వరకు, అంటే మస్క్ మెలాన్ ఎంత ఉంటుంది మనకి కర్బూజా అంత వరకు కూడా అది పెరగొచ్చు అనమాట. చిన్న గ్రెయిన్ నుంచి, చిన్న గ్రెయిన్ ఉన్నదాన్ని ఫైబ్రాయిడ్ అంటాం, పెద్దది ఉన్నదాన్ని ఫైబ్రాయిడ్ అంటాం. ఎందుకు పెరుగుతుంది, ఎలాంటి కండిషన్స్ లో పెరుగుతుంది అనేది చూద్దాము. ఇది ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ అండి. ఇలా యూట్రస్ లోపల ఎక్కడ పెరిగినా కూడా దీన్ని Fibroids అని అంటాం. మెడికల్ టర్మ్ Leiomyomas అని కూడా అనొచ్చు. మీరు కనుక ఫైబ్రాయిడ్ తో సఫర్ అవుతూ ఉంటే, లేదంటే ఎలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ అయినా సఫర్ అవుతూ ఉంటే, లేకపోతే ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నట్టు హార్మోనల్ చేంజెస్ అంటే నీరసంగా ఉండడం, జుట్టు ఊడిపోవడం, రోజంతా నిద్ర పట్టడం, అంటే రోజంతా నిద్రగా ఉండడం, నైట్ నిద్ర పట్టకపోవడము, యాక్నే రావడము, వెయిట్ గెయిన్ అయిపోవడము, ఒళ్ళంతా నీరు పట్టడం, ఇట్లాంటి కండిషన్స్ తో కనుక మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతి ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ మనకి online consultation and offline consultation రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఒకవేళ మీరు దగ్గరలో ఉంటే మాత్రం వచ్చి ఆఫ్లైన్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. అలా కాకుండా మీరు నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర లేకపోతే ఆన్లైన్ లో మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఆడియో కన్సల్టేషన్ అవైలబిలిటీ ఉంది అండ్ వీడియో కన్సల్టేషన్ అవైలబిలిటీ అనేది ఉంది. వన్స్ కన్సల్టేషన్ అయ్యాక మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మీకు తెలియజేస్తాము. మీ దగ్గర ఆల్రెడీ ఉన్న ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా ఉంటే కూడా మాకు షేర్ చేయొచ్చు. వన్స్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మీకు మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది, కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days time పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే three to five business days time పడుతుంది. అక్రాస్ the globe ఎక్కడున్నా four to eight business days అనేది టైం పడుతుంది. మీరు కనుక మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ మాకు చేయండి. ఇంకా ఫిడికస్ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫీమేల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే Fibroids కానివ్వండి, ఎండోమెట్రోసిస్ కానివ్వండి, ఎడినోమయోసిస్ కానివ్వండి, సిస్ట్లు కానివ్వండి, పీసీఓడిస్ కానివ్వండి, లేదు అని అంటే హార్మోనల్ ఫ్లక్చుయేషన్ స్టార్ట్ అయ్యాయి అంటే జుట్టు ఊడిపోతుంది, వెయిట్ గెయిన్ అయిపోతున్నాను, పొట్ట చుట్టూ మనకి ఫ్యాట్ వచ్చేసింది, రోజంతా నిద్రగా ఉంటుంది, నైట్ ఏమో నిద్ర పట్టట్లేదు, హెయిర్ ఫాల్ అయిపోతుంది, యాక్నే అయిపోతుంది, కలర్ తగ్గిపోతున్నా, ఇట్లాంటి హార్మోనల్ చేంజెస్ స్టార్టింగ్ స్టేజెస్లో కూడా హోమియోపతిక్ మెడికేషన్స్ తీసుకోవడం వల్ల మీకు మంచి రిజల్ట్ ఉంటుంది అండ్ ప్రోగ్నోసిస్ కూడా గుడ్ అవుతుంది. అంటే మంచి ప్రోగ్నోసిస్కి మనం వెళ్ళొచ్చు. సో ఇట్లాంటి కండిషన్స్ ఉంటే మాత్రం మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతుంటే Fidicus Homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ని చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus stands for highest chance of health. ఇక్కడ మనం త్రీ ప్రిన్సిపల్స్ షూర్గా పాటిస్తాం. ఒకటి, అసలు వీడియో చేయడానికి కారణమే ఎక్కువ ఫైబ్రాయిడ్ కేసెస్ మనకి మంచి సక్సెస్ రేట్ రావడం, సో గుడ్ సక్సెస్ రేట్ ఒకటి. సెకండ్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్కి డాక్టర్కి మధ్యలో మంచిగా మీకు ప్రోగ్నోసిస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం, ఏ ఆప్షన్ బెటర్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. థర్డ్, పర్సనల్ కేర్. మీకుండే డౌట్స్ మీకుండే డౌట్స్ని మేము ఎంత శ్రద్ధగా తీసుకుంటున్నామంటే దాని గురించి మనం వీడియోస్ కూడా చేసి రిలీజ్ చేస్తున్నాం. సో మీకుండే ప్రతి డౌట్ని మనం క్లియర్ చేయడం జరుగుతుంది. సో పర్సనల్ కేర్ కూడా ఫిడికస్లో చాలా బాగుంటుంది. మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతూ ఉంటుంటే Fidicus Homeopathy is the answer. Thank you.
Fidicus Homeopathy.